మిత్రులందరికీ జై శ్రీరామ్. Dhi voice ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. మిత్రులారా, సిద్దిపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట జిల్లా గజ్వేల్ మార్కెట్ యార్డ్లో ఒక దుర్మార్గమైన ఘటన. అంటే ఒక హిందువు పూల కొట్టు పెట్టుకుంటే తన యొక్క పూల కొట్టులో తన ఇష్ట దైవాన్ని ఫోటోలు కూడా పెట్టుకొని పూజించడానికి వీల్లేదంటూ ఆ market yard secretary John Wesley వారి మీద జులుం చేస్తూ ఉన్నాడు, వారికి వార్నింగ్లు ఇస్తూ ఉన్నాడు. అందరూ ఇలాంటి పూజలు చేయొద్దు, దేవుళ్ళ చిత్రాలు కూడా పెట్టుకోవద్దని చెప్పేసి అతను ఒక అల్టిమేటం జారీ చేస్తున్నాడు. ఒకవేళ పెట్టుకుంటే ఖచ్చితంగా మీ యొక్క షాప్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తా అని చెప్పేసి ఈ జాన్ వెస్లీ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ జాన్ వెస్లీ కూడా నేను ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఫోన్ మధ్యలోనే తను ఫోన్ కట్ చేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అంతకు ముందు కూడా ఎవరైతే షాప్ అతను ఉన్నాడో అతనితోటి కూడా నేను పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఒక్కసారి ఆ వీడియో మీరు కూడా చూడండి మిత్రులారా.
పేరు భారతదేశమా కాదా చెప్పు. ఎందుకు తీయాలి?
ఇది భారతదేశమే పక్కా,
ఎందుకు తీయాలి? మీ పేరేం పేరు? మీరు ఏం ఆఫీసర్? ఏం పేరు మీ పేరు?
పక్కా. ఏం కావాలి నీకు?
మీ పేరు చెప్పండి.
దానికి ఎందుకు పోతున్నావు నువ్వు?
మీ పేరు చెప్పండి ఫస్ట్.
అరే నా పేరుతో నీకు ఎందుకంటే నువ్వు
పేరుతో ఎందుకంటే నువ్వు ఓలసలు నేను ఎవరితో మాట్లాడుతున్నా నాకు అర్థం కావాలి కదా.
మా పిల్లోడు ఇచ్చిండు కదా, నీకు ఎవరు ఇచ్చిందని ఇచ్చిండు చెప్పలే.
ఏమి నాకు తెలియదు, ఏం చెప్పలేదు. సార్తో మాట్లాడమని ఇచ్చిండు. ఏ సార్ తెలియదు కదా.
నువ్వు షాప్ లేను, బయట వచ్చి మాట్లాడుతున్నావు.
బయట ఉన్నది కదా నా షాప్ ఇది, నాదే షాప్ ఇది.
ఏంది నిఖిలా నువ్వు మాట్లాడే?
ఆయన నేను వేరే కాదా బాబు. ఇప్పుడే వస్తా, ఎప్పుడు వస్తా అంటే అప్పుడే వస్తా. దాని గురించి కాదు. ఎందుకు తీయాలో చెప్పండి, కరెక్ట్ రీజన్ చెప్పండి, తీస్తాం. మీరు చెప్పేది ఉంటే కరెక్ట్ రీజన్ చెప్పండి, తీస్తాం. లేకపోతే తీయం. ఎందుకు తీస్తాం?
ఇది షాపు అందరి ప్రాపర్టీ, ఇక్కడ పెట్టడానికి లేదు.
షాపు అని నాకు తెలుసు. షాప్ లో ఫోటో పెట్టుకోవడానికి, దేవుని ఫోటో పెట్టుకోవడానికి లేదా?
అంతే. లేదు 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 లేదంటుంటే మళ్ళీ
ఎందుకు లేదు? ఎందుకు లేదు అంటున్నా. దేవుని ఫోటో పెట్టుకోవడానికి షాప్ లో నువ్వేమన్నా రాజ్యాంగం చేసి ఫోటో పెట్టుకొని చేసావా?
అరే పెట్టుకో, పెట్టుకుంటే ప్రాపర్టీ ఉంటుంది.
నువ్వు రాజ్యాంగం చేసి ఫోటో పెట్టుకొని చేసావా అంటున్నా.
నేను అట్లా ఒప్పుకోను.
ఎందుకు ఇది జాగి రాలేకపోతే ఈ భారతదేశం మీకు రాసిచ్చిరా?
అరే మళ్ళా
మార్కెట్ రాసిచ్చిరా? ఎందుకు పర్మిషన్?
సార్ విన్నావా? ఉంటున్నావా? ఏం చేస్తున్నావు?
ఏమి ఇనదేముంది సార్, మీరు వచ్చిన ఎందుకు చేయాలో చెప్పురు. ఇది ఇండియా, భారతదేశం, ఇది బరాబర్ పెట్టుకుంటాం దేవుని ఫోటో. నువ్వే పెట్టావు నీకు ఎందుకు రీజన్ చెప్పు.
అది నిఖిల్ కదా బాబు, అది మన స్టాల్ క్యాన్సల్ చేస్తాను నేను.
కరెక్ట్. క్యాన్సల్ ఎందుకు చేస్తావు? ఎందుకు చేస్తాడు? ఎందుకు చేస్తాడు ఈయన?
చూసారు కదా, మార్కెట్ యార్డ్కి సంబంధించిన సెక్రటరీ జాన్ వెస్లీ తను మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీ యొక్క షాప్ల లోపల దేవుళ్ళ చిత్రపటాలు పెట్టినా ఇంకేమన్నా పెట్టినా ఖచ్చితంగా మీ యొక్క షాప్ యొక్క లైసెన్స్ క్యాన్సిల్ చేస్తా అని చెప్పేసి తను ఫోన్ చేస్తే ఫోన్లో కూడా బెదిరిస్తూ ఉన్నాడంటే ఇతని యొక్క అహంకారం ఏ రకంగా ఉందో ఒక్కసారి మీరు అర్థం చేసుకుని మిత్రులారా. ఈ సెక్రటరీ జాన్ వెస్లీ అనే అతను ఒక క్రిస్టియను. ఇతనికి హిందూ మతం అంటే కూడా ఒక రకమైన ద్వేషంతో రగిలిపోతూ ఉంటాడు ఇక జాన్ వెస్లీ. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, గతంలో ఈ జాన్ వెస్లీ చేసినటువంటి దురాగతాలు కూడా ఉన్నాయి. ఆ యొక్క గజ్వేల్ మార్కెట్ ఏదైతే ఉందో మార్కెట్ యార్డ్లో పూర్తిగా ఆ టోటల్గా ఆ యొక్క మార్కెట్ యార్డ్లో ఎన్ని షాపులు ఉన్నాయో అన్నీ కూడా ఇతర అన్య మతస్థులకు సంబంధించిన షాపులే, కంప్లీట్గా ముస్లింల షాపులే ఉన్నాయి. కేవలము రెండే రెండు షాపులు ఉంటే ఇంకొక షాప్ అతని మీద కూడా ఈ రకంగానే అజమాయిషి చేసి బెదిరిస్తే అతను ఇక వీళ్ళతో పడలేక షాప్ కొనసాగించలేక కాల్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఇక మార్కెట్ యార్డులో మిగిలి ఉన్నది ఏకైక షాపు మన నితిన్ వాళ్ళది, ఒకే ఒక్క పూల కొట్టు ఉన్నది. ఇంకా విషయం ఏంటంటే మిత్రులారా, అక్కడ ఉండే స్వామీజీలు కొంతమంది మాల వేసిన అందరూ కూడా ఈ యొక్క నితిన్ షాప్ దగ్గరికి వచ్చి కొనుక్కొని వెళ్తూ ఉంటారు పూలు, వాళ్ళందరూ కూడా వెళ్తూ ఉంటారు. కేవలం ఉన్నది ఒకే ఒక హిందువుల షాపు. ఇప్పుడు ఆ షాపును కూడా అక్కడి నుంచి తీసివేయించాలనే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. గతంలో ఈ యొక్క షాప్ మీద కూడా చాలా సందర్భాల్లో దాడులు జరిగాయి, బెదిరించారు, షాప్ కాల్ చేసి వెళ్ళిపోవాలంటూ చాలాసార్లు కూడా వీళ్ళ మీద జులుం చేశారు. అంతేకాకుండా మిత్రులారా, ఇంకొక విషయం ఏంటంటే, ఇదే షాపు పైన గతంలో చిన్న ఏదో ఫెస్టివల్ వస్తే కాషాయ ధ్వజాలు పెట్టుకుంటే ఆ ధ్వజాలు కూడా తీసివేసిన దాకా ఊరుకోలేదు ఈ యొక్క సెక్రటరీ. అంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంటాడు ఈ యొక్క జాన్ వెస్లీ. ఇక అర్థం చేసుకోండి, కాషాయం జెండాలు కూడా తీయించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి మిత్రులారా. గజ్వేల్ మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి పూల షాపు ఓనర్ ఎవరైతే ఉన్నారో నితిన్, అతను నితిన్తో కూడా మనం మాట్లాడడం జరిగింది. అతను ఆడియో మీరు ఒకసారి వినండి మిత్రులారా.
హలో
అన్న హలో,
నమస్తేనే.
నమస్తే అన్న.
నా పేరు శ్రీనివాసాచార్య, నేను Rashtriya Shivaji Sena స్టేట్ ప్రెసిడెంట్. మనది Dhi voice chanel కూడా. సో అది మీది ఒకటి వీడియో వైరల్ అవుతుంది ఫేస్బుక్లో చూశాను.
అన్న నమస్తే అన్న. అవునన్న.
అది ఏం జరిగింది? మీ నితిన్ గారా మాట్లాడేది?
అన్న నేను నితిన్. నాది పూల షాప్ ఉందన్న.
షాప్ మీదేనా?
పూల షాప్ ఉందన్న మనకి మార్కెట్లో, గజ్వేల్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో ఉందన్న.
ఓకే ఓకే.
అయితే మేము శివాజీది ఫోటో పెట్టడం జరిగిందన్న గోడకి మా షాప్ లోపట.
అంటే షాప్ ముందా షాప్ లోపల?
లేదన్న, మా షాప్కే, మా షాప్ లోపటనే.
షాప్ లోపల. ఓకే.
అన్న.
షాప్ లోపల పెట్టుకుంటే మరి అతనికి వచ్చే ఇబ్బంది ఏంటి?
అయితే
మిత్రులారా, అతను పెట్టింది షాపు లోపల. మళ్ళీ ఒకసారి కూడా మీరు వినండి.
ఏమో అన్న, అయితే మేము షాప్ లోపల చిన్నగా మరి ఫోటో పెట్టుకున్నాం అన్న శివాజీది. అయితే పెట్టుకుంటే వాళ్ళు, మేము నైట్ పెట్టుకున్నాం అన్న. అయితే మార్నింగ్ వరకు వాళ్ళు వచ్చారు మార్కెట్ వాళ్ళు. వచ్చి 10 నిమిషాల్లో మీరు శివాజీది మొత్తం తీసేయాలి, అవన్నీ ఈడ నడువాయి, 10 నిమిషాలే టైం మీకు, మీరు తీస్తే మంచిగా ఉంటుంది, లేకపోతే మేము తీసాల్సి వస్తుంది అని
10 నిమిషాలు టైం ఇస్తున్నాం, 10 నిమిషాల లోపల మీరు తీసేయాలి, తీసేయకపోతే మేము తీయాల్సి ఉంటుంది. వీనికి ఎంత బలుపు, ఎంత అహంకారము, ఎంత వీడు దుర్మార్గం మాత్రం ఒకసారి వినండి మిత్రులారా. వీడు
ఇట్లా చెప్పడం జరిగింది అన్న. చెప్పగానే ఇక మేము ఏం చేసినాము అన్న, ఒక 20 నిమిషాలు 10-20 నిమిషాలు టైం ఇవ్వండి, మా అన్న వాళ్ళు వస్తారు, మా అన్న వాళ్ళతో మాట్లాడండి అని మా అన్న వాళ్ళకి పిలిస్తే సందీప్ అన్న వాళ్ళు వచ్చి మాట్లాడారు అన్న.
ఇప్పుడు అంతే, ఇప్పుడు ఆయన షాపులో పెట్టుకుంటే అతనికి వచ్చే ఇబ్బంది ఏంటి అసలు? ఆ సెక్రటరీ పేరు ఏం పేరు అతని పేరు?
అన్న ఆయన పేరు జాన్ వెస్లీ అన్న, ఆయన
John Wesley, okay, Christian.
Christian అన్న.
అతని పేరు జాన్ వెస్లీ. అందుకనే తను మత విద్వేషంతో రగిలిపోతా ఉన్నాడు జాన్ వెస్లీ. అందులో దేవుని చిత్రపటాలు చూసినా ఇంకేమైనా చూసినా రగిలిపోతా ఉన్నాడు మనోడు జాన్ వెస్లీ.
ఆయన అయితే ఆయనకి ఇంతకుముందు కూడా మనకి 2 months before మన షాప్ల మీద హనుమాన్ జెండాలు ఉండే అన్న. హనుమాన్ జెండాలు ఉండే, ఛత్రపతి శివాజీ జెండా ఉండే అన్న.
ఓకే,
ఆ జెండాలు ఏం చేసారు, నైట్ పూట 1 o'clock 2 o'clock ఎవరు లేని టైంలలో వాళ్ళ వాచ్మెన్లు ఉంటారు కదా అన్న, సెక్యూరిటీ గార్డ్స్, వాళ్ళతోని తీసేయడం జరిగింది, తీసి పడేయడం జరిగింది.
అవునవును. నాకు ఇప్పుడు అక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టట్లేరు, మనం అక్కడ ఇంకేం చేయట్లేము.
అవును,
ఇప్పుడు మన షాప్లో మనం పూజించే దేవుని, మన దేవుని మామూలుగా దేవుని పెట్టుకుంటాము, పెట్టుకొని మన వ్యాపారం మంచి జరగాలని మనం పూజించుకుంటాం.
దేవుళ్ళ ఫోటోలు కూడా పెట్టుకుంటాం అన్న.
మనం మనకి ఎక్కడికి పోయినా సాంప్రదాయం, మనం చివరికి పంట కోసేటప్పుడు కూడా దేవుని మొక్కి కోసుకుంటాం.
అన్న
అలాంటిది నా షాప్ మంచి నడవాలని చెప్పేసి ఎవరు ఫోటో పెట్టుకుంటాము. వీళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటి అంటే నా మత ద్వేషంతో తగిలిపోతుందో అర్థమైపోతుంది ఇక్కడ జాన్ వెస్లీ అనే అతను.
అవునన్నా, ఇప్పటికి ఇది నా మీద ఆరోసారి అన్న నా షాప్ మీదకి రావడము.
ఇప్పుడు గతంలో ఇతను ఏదో మార్కెట్ యార్డ్లో ఏదో గుడి కూడా ఏదో కాళ్ళతో తన్ని చేసినట్టు కూడా ఏదో.
మిత్రులారా, ఇది మొదటిసారి కాదు ఈ నితిన్ షాప్ మీద ఇతను ఈ రకంగా రగిలిపోవడం మొదటిసారి కాదు, ఇది 6వసారి. నితిన్ స్వయంగా చెప్తా ఉన్నాడు ఫోన్లో, 6వసారి. గతంలో కూడా ఏదో ఒక ఉత్సవ సందర్భంలో తను సంతోషంగా యొక్క షాపు మీద, బయట కాదు షాపు మీద, షాప్ లోపల కాషాయ ధ్వజాలు లోపల కట్టుకుంటే వాటిని కూడా కక్షపూర్తిగా కావాలని తీయించి వేశాడు ఈ యొక్క జాన్ వెస్లీ. గుర్తుపెట్టుకోండి. ఆ వీడియో కూడా మీకు ఒకసారి చూపిస్తాం మిత్రులారా. గతంలో కూడా వీళ్ళ యొక్క షాప్ మీద జెండాలు, కాషాయ ధ్వజాలు పెట్టుకుంటే కూడా తీయించినటువంటి వీడియో ఒకసారి చూడండి మిత్రులారా మీరు.
ఇది సీసీటీవీ ఫుటేజ్. జాన్ వెస్లీకి హిందూ మతం అంటే, హిందువులంటే, హిందూ దేవి దేవతలన్నా, హిందువుల యొక్క ధ్వజాలన్నా ఇంకేమైనా కానీ ఎంత ద్వేషమో ఒకసారి ఈ చూడొచ్చు మిత్రులారా. చూడండి, ధ్వజాలు ఎలా తీయిస్తున్నాడో ఒకసారి చూడండి. తీసి ఎలా పడేస్తున్నాడో చూడండి. అవి కనీసము అవి కాషాయ ధ్వజాలు, భగవద్ధ్వజాలు కనీసం వీరికి ఇంత దుర్మార్గంగా పడేస్తా ఉన్నారు చూడండి. చూడండి మిత్రులారా, గతంలో కూడా ఈ నితిన్ ఎవరైతే ఉన్నారో పూల కొట్టు వాళ్ళు కాషాయ ధ్వజాలు పెట్టుకుంటే వాటిని కూడా ఈ జాన్ వెస్లీ ఎంత ద్వేషంతో రగిలిపోయాక జెండాలు కూడా తీయిస్తా ఉన్నాడు. ఒకసారి చూడండి మిత్రులారా, టోటల్గా ఈ యొక్క జాన్ వెస్లీ ఏంటంటే హిందూ దేవీ దేవతలన్నా యొక్క కాషాయ ధ్వజాలు చూసినా, దేవుళ్ళ యొక్క చిత్రపటాలు చూసినా రగిలిపోతూ ఉంటాడు ఈ యొక్క జాన్ వెస్లీ. ఎందుకే చూడండి, ఇక్కడ కాషాయ ధ్వజాలు కూడా కనీసము పెట్టుకొని కూడా తీసేసిన పరిస్థితి. ఆ ధ్వజాలు కూడా ఎలా పడేస్తా ఉన్నారు చూడండి. ఆ భగవద్ధ్వజాల యొక్క జెండాల మీద కూడా భగవంతుని యొక్క రూపాలు ఉన్న చిత్రాలను వాటిని కూడా ఎలా పడేస్తా ఉన్నారు. కనీసము ఎందుకు ఎవరు లేని సమయంలో ఈ యొక్క ధ్వజాలు తీసేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా సీసీటీవీ ఫుటేజ్, ఇదంతా కూడా యొక్క సీసీటీవీలో రికార్డ్ అయినటువంటి వీడియో ఇది. ఈ జాన్ వెస్లీ యొక్క భాగవతం చాలా ఉంది. ఇంకా ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా దాంతో కోసేసి ఆ యొక్క ధ్వజాలు తీసివేయిస్తూ ఉన్నారు ఆ షాప్ దగ్గర ఉంచకుండా. ఇది అంటే జాన్ వెస్లీ యొక్క కథ ఎట్లా ఉందో చూడండి. ఇతను ఇదే కాదు, నేను ఇంకొక అతను కూడా ఫోన్ చేసి అడిగితే అతను చెప్పిన సందర్భం అంటే, జాన్ వెస్లీ యొక్క market yard secretary John Wesley గతంలో యొక్క market yard లోపల దేవత వెలిస్తే అక్కడ చిన్న గుడి పెట్టి దీపాంతలు పెట్టి దీపారాధన జ్యోతి ప్రజ్వలన చేసి దీపాలు వెలిగిస్తే కూడా వాటిని కాలితో తన్ని, ఆ దీపాలను కాలితో తన్ని, ఆ విగ్రహాలను కాలితో తన్ని, ఆ గుడిని కూడా కాలితో తన్ని కూళ్ళగొట్టినటువంటి సందర్భాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇతని యొక్క అరాచకాలు ఈ స్థాయిలో ఉన్నాయి. ఇదే జాన్ వెస్లీకి, ఇదే మార్కెట్ యార్డ్ జాన్ వెస్లీకి నేను ఫోన్ చేసి మాట్లాడితే తను ఏం చెప్తా ఉన్నాడు ఒకసారి వినండి మిత్రులారా.
నమస్తేనే,
నమస్తే అండి, చెప్పండి.
ఇది మార్కెట్ సెక్రటరీ జాన్ వెస్లీ గారా?
అవునండి.
ఇప్పుడు మీది ఒకటి వీడియో వైరల్ అవుతుంది, అది కాల్ మాట్లాడింది. మేము Dhi voice channel నుంచి మాట్లాడుతున్నాము.
ఎక్కడి నుంచి?
Dhi voice channel.
Okay okay, రేపు మాట్లాడదాం. రేపు నేను
అయ్యా, ఇప్పుడు ఒక మాట చెప్పడానికి మీకు అభ్యంతరం ఏంటండి?
చెప్పండి, మాట్లాడు.
మీరు అక్కడ అతను పూల కొట్టు లోపల అతను ఒక చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుంటూ దానివల్ల మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? 10 నిమిషాల్లో తీసేయండి, లేకపోతే అది క్యాన్సిల్ చేస్తాం, లేకపోతే మేము తీసేయాల్సి వస్తాని అది చెప్పాల్సిన అవసరం ఏమొచ్చిందని.
అవును, పెట్టద్దండి, అది పబ్లిక్ ప్రాపర్టీ, అది స్టాల్, ఓన్లీ స్టాల్, షాప్ కాదు, కమర్షియల్ షాప్ కాదు. 245 స్టాల్స్ ఉన్నాయి. అది మత సామరస్యంగా అందరూ సమానంగా అందరూ మంచిగా బతకాలి. ఒకవేళ తను ఏమైనా చేసుకోవాలనుకుంటే అందరు ఉన్నారు అక్కడ, స్వామి ఉన్నారు, వేరే వాళ్ళు ఉన్నారు, వేరే వాళ్ళు ఉన్నారు. దానికి ఇతరులు ఇబ్బందికరంగా ఉండకుండా ఉండాలి. అది that's it.
ఒక్కటి జాన్ వెస్లీ గారు, మీరు ఎందుకంటే ఇప్పుడు అక్కడ బయట ఎక్కడన్నా బయట ప్రదేశాల్లో పెడితే ఇబ్బంది, తన లోపల ఇప్పుడు భగవంతుడి ఫోటో పెట్టి దేవుని ఫోటో కూడా పెట్టొద్దని చెప్తున్నారు కదా మీరు ఆడియోలో, ఫోన్ కాల్లో.
నేను దేవుడు ఫోటో అని చెప్పలేను, ఏది పెట్టలేను. అక్కడ ఇతరులకు ఇబ్బందికరంగా ఉన్నదానికి పెట్టొద్దు అని చెప్పిన.
ఇక్కడ అదే మీకు ఎవరు ఫిర్యాదు చేసారండి?
నీకు ఒకటేనండి, రేపు రండి, రేపు రండి, రేపు మాట్లాడుకుందాం.
అట్లా అరే
రేపు రండి, రేపు మాట్లాడదాం, రేపు రండి.
మీకు ఇప్పుడు లోపల ఫోటో పెట్టుకుంటే మీకు ఎవరికి ఇబ్బంది అయింది అంటున్నా, ఎవరికి ఇబ్బంది అయింది?
నువ్వు రికార్డ్ చేస్తున్నావు కదా, రండి రేపు మాట్లాడదాం. నాకే ఇబ్బంది అయింది బాస్,
మీకేం ఇబ్బంది అయింది?
పెట్టొద్దు అంటుంటే మళ్ళా నీకు తెలియకపోతే తెలియనట్లు ఉండండి.
అంటే రూల్ ఉంది అట్లే అని అంటే లోపల ఫోటోలు పెట్టుకోవద్దు, పూజించవద్దు
అరే మళ్ళా ఇగో ఎందుకు మళ్ళీ ఇది కూడా చేస్తే చేసుకో, నాకేం ఇబ్బంది లేదు.
చేసి కాదు. మీరు ఇంతకుముందు కూడా అందులో మార్కెట్ యార్డ్లో పెట్టినటువంటి చిన్న దేవుని గుడి పెట్టుకుని మీరు తన్ని దీపాలను కూడా తన్ని తీసేసారని తెలిసింది. మీరు దేవుని గుడిని తన్నిన విషయము ప్రత్యక్ష సాక్షి ఉన్నాడు.
నీకు ఎంత ఉండాలి ఒకసారి స్వామిని అడుగు, లేకపోతే ఇంకొకరిని ఇంకొకరిని అడుగు. నువ్వు అవన్నీ చెప్పకు.
మేము అన్ని.
సమాధానం చెప్పలేక ఫోన్ కట్ చేసుకున్నాం మన జాన్ వెస్లీ. తన్నడు అయితే దేవుని గుడి పగలగొట్టి తన్నడు వ్యక్తి అయితే సమాధానం చెప్పాలి కదా, ఎందుకు మరి ఫోన్ కట్ చేసుకొని పారిపోయిన పరిస్థితికి జాన్ వెస్లీకి వచ్చింది? ఒకసారి అర్థం చేసుకుని మిత్రులారా, ఈ జాన్ వెస్లీ యొక్క అరాచకాల యొక్క మార్కెట్ యార్డ్లో చాలా ఘోరంగా ఉన్నాయి. ఇతని యొక్క అరాచకాలు తట్టుకోలేకని గతంలో ఒక షాప్ అతను కాల్ చేసుకుని వెళ్ళిపోయిండు. ఆ యొక్క మార్కెట్ యార్డ్లో ఉన్నది ఒకే ఒక హిందూ షాపు, మన నితిన్ వాళ్ళది. జాన్ వెస్లీ సూటిగా అడుగుతా ఉన్నా, నీకు ఏం నొప్పి అయింది వాళ్ళ షాపులో? వాళ్ళ షాపులో వాళ్ళు పెట్టుకొని పూజ చేసుకుంటే నీకొచ్చే నొప్పి ఏంటి? నీకొచ్చే నొప్పి ఏంటి? ఆ యొక్క షాపులో కట్టుకున్న కాషాయ ధ్వజాలు ఎందుకు తీయించావు? గతంలో ఆ యొక్క మార్కెట్ యార్డు లోపల వెలిసినటువంటి అమ్మవారి యొక్క గుడిని కాళ్ళతో తన్ని ఎందుకు ఆ యొక్క గుడిని కూలగొట్టావు? వీటన్నిటి సమాధానం చెప్పాలి. నీ మీద లీగల్ కూడా కేసులు వేస్తాం, గుర్తుపెట్టుకో జాన్ వెస్లీ. ఏదో నువ్వు రుబాబు చేస్తూ అక్కడ మిగతా ఎవరైతే మెజార్టీగా ఉన్నారో మార్కెట్ యార్డ్లో వాళ్ళ సపోర్ట్ తీసుకొని నీ ఇష్టానుసారం వ్యవహరిస్తే చూస్తూ ఊరుకోవడానికి హిందూ సమాజం సిద్ధంగా గుర్తుపెట్టుకో. హైదరాబాద్ కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హిందూ సంఘాలు మీ యొక్క గజ్వేల్ మార్కెట్ యార్డ్కి వస్తే గుర్తుపెట్టుకో. ఏం తమాషా అనుకుంటున్నావు? నీ అయ్యా జాగిరి అనుకుంటున్నావు ఏమన్నా? మార్కెట్ యార్డ్ నీ ఇష్టానుసారం నడవడానికి వాళ్ళ చిత్రపటం తీసుకుని నీ ఇంట్లో పెట్టిరా? నీవు క్రైస్తవ మతస్థునివి, ఒక క్రిస్టియన్వి, హిందువులన్నా విగ్రహాలన్నా హిందూ దేవి దేవతలన్నా చూస్తే రగిలిపోయే మత విద్వేషం నీలో ఉంది. అందుకోసమే ఈరోజు ఆ యొక్క ఉన్నటువంటి ఏకైక హిందూ షాప్ అతన్ని నువ్వు అక్కడ ఘోరంగా ఘోరంగా అతన్ని ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నావు. జాన్ వెస్లీ గుర్తుపెట్టుకో, నిన్ను హిందూ సమాజం వదిలిపెట్టదు. ఖచ్చితంగా లీగల్గా నువ్వు అన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. నువ్వే ఏదైతే ఈరోజు షాప్లో ఫోటో పెట్టొద్దు, దేవుళ్ళని పూజించొద్దని చెప్పావో వాటి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. లేకపోతే నిన్ను హిందూ సమాజం వదిలిపెట్టదు, గుర్తుపెట్టుకో. ఏం తమాషాలా? లేకపోతే నీదేమన్నా నీ అయ్యే జాయి అనుకుంటున్నావు అదేమన్నా? నువ్వు ఆ మార్కెట్ యార్డులో గతంలో నువ్వు దేవి దేవతలు తనే విషయం కూడా ప్రత్యక్ష సాక్షి ఉన్నాడు, అతనితో కూడా నిజాలు చెప్పిస్తాం. మరి నీ భాగవతం ఏంటో ఖచ్చితంగా బయట పెడతాం. ఈరోజు ఎందుకు ఆ యొక్క ఉన్న ఒక షాప్ అతన్ని వేధిస్తా ఉన్నావు ఈరోజు? Market yard secretary John Wesley సమాధానం చెప్పాలి. మార్కెట్ యార్డులో ఉన్నటువంటి హిందూ షాపు వాళ్ళు ఒక్కలే లోపల చిత్రపటాలు పెట్టారా? మిగతా మార్కెట్ యార్డు షాపులు ఎవ్వరి షాపులో కూడా చిత్రపటాలు పెట్టలేదా? వాళ్ళ షాప్లో చిత్రపటాలు లేవా? అవి చూపించమంటావా? నా దగ్గర ఫోటోలు ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, ప్రూఫ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టని దానికి, వేరే వాళ్ళ షాపులలో వాళ్ళకి చిత్రాలు పెట్టుకుంటే అబ్జెక్షన్ లేని దానికి, హిందువుల షాపులో చూస్తే నీకు ఎందుకు అబ్జెక్షన్ వస్తూ ఉంది అంటే నీకు హిందూ మతం అన్న హిందూ ధర్మం అన్న ద్వేషంతో రగిలిపోతున్న కారణంగా ఈరోజు ఆ యొక్క షాప్ అతను వేధిస్తూ ఉన్నావు నువ్వు. నీ వేధింపులు భరించలేక ఒకతను వెళ్ళిపోయిండు. ఉన్న యార్డులో ఉన్న ఏకైక హిందూ షాపు మన నితిన్ వాళ్ళది. అంటే మిగతా ఎవరైతే ముస్లిం సమాజం యొక్క షాపుల లోపల వాళ్ళు పెట్టుకుంటే నీకు అబ్జెక్షన్ లేదు, నీకు ఎలాంటి నొప్పి లేదు, బాధ లేదు. కానీ ఒక హిందువు తన యొక్క షాప్లో తను ఆరాధించే దైవంతో యొక్క Chhatrapati Shivaji Maharaj పెట్టుకుని నీకు వచ్చే నొప్పి ఏంటి? సమాధానం చెప్పకుండా దాట వేస్తా ఉన్నావు, ఫోన్ కట్ చేస్తా ఉన్నావు. అతని షాప్లో అతను దేవుని చిత్రపటం పెట్టుకుంటే, Chhatrapati Shivaji Maharaj చిత్రపటం పెట్టుకుంటే నీకు వచ్చే నొప్పి ఏంటి? నీకేం ఇబ్బంది కలిగిందంటే సమాధానం చెప్పలేకపోతున్నావు, ఫోన్ కట్ చేసుకుంటున్నావు. ఖచ్చితంగా నువ్వు ఫోన్ కట్ చేసుకుంటున్నావు మాత్రం నేను వదిలిపెట్టం. ఖచ్చితంగా నీవు సమాధానం చెప్పి తీరాల్సిందే, అప్పటిదాకా వదిలిపెట్టం. నీ మీద లీగల్ కూడా కేసులు పెడతాం, గుర్తుపెట్టుకోండి. అయ్యా ప్రభుత్వ అధికారులారా, ఇలాంటి మతతత్వవాదిని, మత విద్వేషంతో రగిలిపోయేటువంటి ద్రోహులను, ఇలాంటి దుర్మార్గులను అలా ప్రభుత్వ బాధ్యతల్లో సెక్రటరీగా వేస్తే ఇలాంటి వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు, ఇలా హిందువుల మీద విషం కక్కుతా ఉన్నారు. ఇలాంటి వారి మీద వెంటనే మీరు చర్యలు తీసుకొని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాల్సిందే ఖచ్చితంగా. సస్పెండ్ చేయకుండా మాత్రం మేము చూస్తూ ఊరుకోం. ఖచ్చితంగా ఈ యొక్క సెక్రటరీ జాన్ వెస్లీని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. హిందువులందరూ కూడా ఇతను క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. జాన్ వెస్లీ నువ్వు క్షమాపణ చెప్పిన దాకా నిన్ను వదిలిపెట్టం. ఈ యొక్క ప్రభుత్వం కూడా సస్పెండ్ చేసిన దాకా కూడా ఖచ్చితంగా హిందూ సమాజం అంతా కూడా జాగ్రత్తమై ప్రశ్నించాలి. ఈ దురాగతాలకు ఇప్పటితోనైనా చెక్ పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు ఎంతో కాలంగా అటువంటి వాళ్ళు దాడులు చేస్తూ ఉంటే, బెదిరిస్తూ ఉంటే, ఉన్నది ఒకే షాపు, ఈ షాపును కూడా తీయించేస్తారు అని చెప్పేసి వాళ్ళు భయపడుతూ ఆగిపోతూ ఉన్నారు, చెప్పలేక బయటికి. ఇతను చూసా కదా ఫోన్లు ఇంతకుముందు కూడా లైసెన్స్ క్యాన్సిల్ చేస్తానని చెప్తా ఉన్నాడు. 10 నిమిషాల్లో తీసేయాలి, లేకపోతే నేను తీసేయాల్సి వస్తుంది, లేకపోతే నీకు లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేస్తానని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే వీనికి ఎంత అహంకారం, ఈ అహంకారం దిగేదాకా కూడా హిందూ సమాజం ఇతను ప్రశ్నిస్తూ ఉండాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.